Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో సపరేట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. సో ఇక్కడ తెలుగు మీడియానికి సంబంధించి టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే దీన్ని అందిస్తున్నాం. దీనిపైన మనం previous test series previous group టూకు సంబంధించి కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. అండ్ ఏమైనా క్లాసెస్ కనుక అంటే మీన్స్ సిలబస్ చేంజ్ అయినా కూడా ఆ చేంజ్ అయినటువంటి అంశాలను మీకు ఈ కోర్స్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని కింద మీకు యాప్ లింక్ ఉంటుంది. ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించినటువంటి శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూడండి. ఇంకా అవే కాకుండా S I, constable, forest beat officer, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇది పొంతన లేని తీర్పు అంటూ మనం గ్రూప్ వన్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. పిటిషనర్ల సందేహాల్ని నివృత్తి చేశాం, రివాల్యుయేషన్కు నిబంధనలు అనుమతించవు, సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేయండి, హైకోర్టు డివిజన్ బెంచ్లో టీజీపీఎస్సీ అప్పీల్ అంటూ మనం ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. దాదాపు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణ కావచ్చు, ఫలితాలకు సంబంధించి సింగిల్ జడ్జి పొంతనలేని తీర్పు వెలువరించారని హైకోర్టుకు టీజీపీఎస్సీ నివేదించింది. ఒకవైపు పునర్మూల్యాంకనం చేయాలని, లేదంటే ఎనిమిది నెలల్లో మళ్లీ పరీక్ష నిర్వహించాలని ఆదేశిస్తూ, లేకపోతే పరీక్షను రద్దు చేస్తామంటూ పరస్పర విరుద్ధంగా తీర్పు ఇచ్చారని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అభ్యర్థుల సంఖ్య కావచ్చు, మూల్యాంకనం, వేరువేరు హాల్ టికెట్లు, పరీక్షా కేంద్రాల కేటాయింపు సహా పిటిషనర్లు లేవనెత్తినటువంటి అన్ని సందేశాలను నివృత్తి చేశామంది. సో తమ వాదనలను సమర్పించినటువంటి ఆధారాలను సింగిల్ జడ్జ్ పరిగణలోకి తీసుకోకుండా సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా చట్టవిరుద్ధమైనటువంటి తీర్పు వెలువరించారని చెప్పేసి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు వెలువరించినటువంటి పలు తీర్పుల్లో పేర్కొన్న ఈ వక్రమైన తీర్పుల పరిధిలోకి ఇది వస్తుందని పేర్కొంది. సో రివాల్యుయేషన్ నిర్వహించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశం అదేవిధంగా టీజీపీఎస్సీ నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆధారాలు లేని ఆరోపణల నేపథ్యంలో పరీక్షను తిరిగి నిర్వహించడం చెల్లదని పిటిషన్ను కొట్టివేయాలని చెప్పేసి ఇక్కడ కోరినట్లుగా మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సో టీజీపీఎస్సీ మనకి ఏదైతే ఈ గ్రూప్ వన్కి సంబంధించిన కేసును డివిజన్ బెంచ్లో అయితే అప్పీల్ చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కానీ నెక్స్ట్ RTC లో పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో కూడా మనం చేస్తాం. నేను కంప్లీట్ ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరు చూడండి. నేను ఆల్రెడీ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను. దానిలో మనకు రెండు రకాల పోస్టులు ఉన్నాయి. వెయ్యి డ్రైవర్ పోస్టులు, ఏడు వందల నలభై మూడు ఈ శ్రామిక్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి, అదేవిధంగా వీటి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ వీడియో కింద కామెంట్ చేయండి. నేను వన్ ఆర్ టూ డేస్లో ఆ డౌట్స్కి సంబంధించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. దానిలో మీకు ప్రతి ప్రతిదీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇదే దాంట్లో మనకు ఒక మరొక news కూడా చూడవచ్చు. మిగతా పోస్టుల భర్తీ ఎప్పుడు అంటూ కూడా ఇచ్చారు. అంటే మనకి ఇప్పుడు పదిహేడు వందల పోస్టులకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనకి గతంలో ప్రభుత్వం ఈ మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేస్తామని చెప్పింది కదా, ఈ రిమైనింగ్ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారన్నట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేస్తామని గత వన్ ఇయర్ నుంచి ప్రభుత్వం అయితే చెప్పుకుంటూ వస్తుంది. అయితే ఇప్పుడు ఒక పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మిగతా పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లుగా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ అంగన్వాడీ RTC లో కొలువుల జాతర అంటూ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీల భర్తీకి కసరత్తు, ఎంపిక విధానంలో మార్పులు చేర్పులు, త్వరలో విధి విధానాలు ఖరారు, RTC లో పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు గ్రీన్ సిగ్నల్, నోటిఫికేషన్ జారీ అంటూ చూడవచ్చు. సో మనం గతం నుంచి చూస్తున్నాం ఈ RTC లో కావచ్చు అంగన్వాడీలో నోటిఫికేషన్స్ రాబోతున్నట్లయితే news అయితే చూసాం. అయితే RTC లో మనకు ఆల్రెడీ నిన్ననే నోటిఫికేషన్ వచ్చింది. నెక్స్ట్ అంగన్వాడీకి సంబంధించి కూడా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ ఒక news అయితే ఇచ్చారు. అయితే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి పదిహేను వేల ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నియామక విధానంలోనూ మార్పులు తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు చూడవచ్చు. ఇతర రాష్ట్రాల్లో అమలవుతు అమలు చేస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేసి వచ్చినటువంటి అధికార బృందం ప్రభుత్వానికి నివేదిక కూడా అందించిందట. అంటే వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంది అనేటువంటి దాన్ని ఇక్కడ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆ బృందం అధ్యయనం చేసి ప్రభుత్వానికి అందించిందట. సో ఈ నియామకాలపై సీఎం రేవంత్ రెడ్డి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. సో ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ అంగీకారం తెలిపిన వెను వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని మహిళా శిశు సంక్షేమ అధికారులు నిర్ణయించారు. సో కొత్తగా చేపట్టేటువంటి నియామకాల ద్వారా రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో సేవలు మరింత మెరుగుపడతాయని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పదోన్నతులు కావచ్చు, ఉద్యోగ విరమణతో ఏర్పడినటువంటి ఖాళీలను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదిహేను వేల వరకు ఖాళీలు ఉన్నట్లు అధికారులు ప్రభుత్వానికి ఆ నివేదిక ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ మనకి అంగన్వాడీలో కొలువులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నట్లుగా ఓవరాల్గా అయితే ఈ news మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ పోలీస్ శాఖల ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. పోలీస్ శాఖలో ఖాళీల భర్తీపై హైకోర్టులో పిటిషన్ వేసినట్లు ఒక news అయితే వచ్చింది. సో తెలంగాణ పోలీస్ శాఖలో మంజూరైనటువంటి పోస్టులను సర్కార్ భర్తీ చేయడం లేదని హైకోర్టులో బుధవారం పిటిషన్ దాఖలైంది. అయితే గత మూడేళ్లుగా పోలీస్ శాఖలో ఎలాంటి భర్తీలు జరగలేదని, పోలీస్ శాఖలో ఖాళీలు ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని పిటిషనర్ తెలిపినట్టు చూడవచ్చు. సో ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించినటువంటి హైకోర్టు దీనిపై ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. దీనిపై విచారణ హైకోర్టు రెండు వారాలు వాయిదా వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు వే టు న్యూస్లో కూడా నిన్న news అయితే వచ్చింది.
అయితే దీన్ని ఒక టూ వీక్స్ అయితే ఇక్కడ వాయిదా వేసినట్టు చూడవచ్చు. అయితే మనకి ఇప్పటి వరకు తెలంగాణ పోలీస్ శాఖలో తొంభై ఒక్క వెయ్యి పోస్టులు అయితే మనకు శాంక్షన్ పోస్టులే మంజూరైనటువంటి పోస్టులు ఉంటే దాంట్లో డెబ్బై ఆరు వేల మంది వర్కింగ్లో ఉండగా పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నట్లు చెప్తున్నారు. ఇవి మనకు పోలీస్ శాఖలో ఖాళీ ఉన్నటువంటి పోస్టులు. మరి వీటికి సంబంధించి అన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తుందో, దీనిలో ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తుందో చూడాలి. గతంలో కూడా చాలాసార్లు పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి మనం news చూసాం. అండ్ జాబ్ క్యాలెండర్లో కూడా దీనికి సంబంధించిన అంశం అయితే ఉంది. మరి ప్రభుత్వం వీటికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తుందో చూడాలి. పోలీస్ శాఖలో వచ్చే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ నెక్స్ట్ ఉద్యాన వర్సిటీలో నూట నలభై పోస్టుల భర్తీకి సంబంధించి ఒక అప్డేట్ చూడవచ్చు. అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల నియమానికి పచ్చ నియామకానికి పచ్చ జెండా. అగ్రి వెటర్నరీ విశ్వవిద్యాలయాల్లో మరో ఆరు వందల తొంభై తొమ్మిది ఖాళీ అంటూ చూడవచ్చు. సో మనకు కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో మనకు నూట నలభై బోధన సిబ్బంది పోస్టుల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందంట. సో దీనిలో డెబ్బై తొమ్మిది వచ్చేసి మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, నలభై నాలుగు వచ్చేసి అసోసియేట్లు అంట. పదిహేడు మంది ప్రొఫెసర్ల పోస్టులను నియమించేందుకు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇక్కడ ఆదేశించినట్లుగా ఒక news అయితే చూడవచ్చు. ఇది నూట నలభై పోస్టులు. ఇది మనకేంటంటే ఈ వర్సిటీలో కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం ఉంది కదా, దానిలో దానిలో ఇవి మనకు టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి. ఇంకా నెక్స్ట్ మైనార్టీ గురుకులాల్లో కూడా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉద్యోగాల భర్తీ అంటూ చూడవచ్చు. అవుట్సోర్సింగ్ ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చిందంట. ఇక్కడ మనం చూసినట్లయితే మైనార్టీ గురుకుల విద్యా సంస్థల్లో మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది అవుట్సోర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతి తెలిపింది. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టు చూడవచ్చు. ముప్పై ఒక్క సేవల్లోని ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. అయితే అవుట్సోర్సింగ్ నిబంధనల మేరకు భర్తీ ఉంటుందంటూ ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. మరి వీళ్ళు అంటే గతంలో ఉన్న వాళ్ళని రెన్యువల్ చేస్తారా, మరి కొత్త వాళ్ళని భర్తీ చేస్తారా తెలియదు. జనరల్గా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళ యొక్క శాలరీస్ తగ్గించినట్టు news అయితే చూసాం. ఈ నేపథ్యంలో కొంతమంది వెళ్ళిపోతే ఆ ఖాళీలను మరి భర్తీ చేస్తారా, లేదంటే వాళ్ళని రెన్యువల్ చేస్తారనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. సో ఇక్కడైతే మొత్తం మొత్తం మీద మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉద్యోగాల భర్తీ ఉండబోతున్నట్లుగా ఒక news అయితే రావడం జరిగింది. చూద్దాం, టూ త్రీ డేస్లో దీనికి సంబంధించి ఒక స్పష్టమైన news వెలువడేటువంటి ఛాన్స్ ఉంది. ఇక నిరుద్యోగులతో పెట్టుకున్న ప్రభుత్వాలు మనుగడ సాగించలేవంటూ చూడవచ్చు. సో నేపాల్లో ఏం జరిగిందో చూసాం. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అంటే ఇక్కడ ఒక సంచలన వార్త చూడవచ్చు. దీనికి సంబంధించి నేను మన టెలిగ్రామ్లో కూడా ఒక అంటే news ఛానల్లో వచ్చినటువంటి ఇమేజెస్ పోస్ట్ చేశాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. నేను ఒకవేళ వీడియో చేసి చేయకపోతే దానిలో ఇంపార్టెంట్ అప్డేట్స్, పేపర్ క్లిప్స్ కావచ్చు, ఇంకే news ఉన్నా మనకు నోటిఫికేషన్లకు సంబంధించి ఆ news అంతా టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. చాలామంది ఫాలో అవుతున్నారు. SJ Tutorial అఫీషియల్ అని సెర్చ్ చేస్తే మన news వస్తుంది. దాదాపుగా ఫార్టీ సిక్స్ థౌసండ్ మెంబర్స్ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు. అండ్ ఇంకొక ఇక్కడ ఏంటంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను ఆల్రెడీ రెగ్యులర్గా చెప్తున్నాను, అక్కడ టెలిగ్రామ్ వాళ్ళు యాడ్స్ ఇస్తున్నారు. అక్కడ ఆ యాడ్స్లో మీరు జాయిన్ కాకండి. పేద విద్యార్థుల కోసం మూడు వేల ఐదు వందల రూపాయలు మీరు ఇస్తే పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పేసి ఇట్లా కొన్ని మనను తప్పుదోవ పట్టించేటువంటి యాడ్స్ వస్తున్నాయి. దానిలో మీరు జాయిన్ అయ్యి మనీ కనుక ఇచ్చినట్లయితే మీరు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆ గ్రూప్లలో ఎవరు జాయిన్ కాకండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఉండేటువంటి అభ్యర్థి ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆల్రెడీ వాటికి సంబంధించిన ఇమేజెస్ కావచ్చు అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను టెలిగ్రామ్లో పిన్ చేశాను. మీరు దానిపైన క్లిక్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు వాటిలలో జాయిన్ కాకండి. సో ఇక్కడ మనం news కనుక చూసినట్లయితే చరిత్రలో ఆ నిరుద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు మనుగడ సాగించలేదని మొన్నటికి మొన్న నేపాల్లో ఏం జరిగిందో చూసామని మొన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్ చేశారు. సో బుధవారం గన్ పార్క్ వద్ద నిరుద్యోగులతో కలిసి తెలంగాణ అమరవీరుల స్తూపానికి ఆయన నివాళులు నివాళులు అర్పించినట్టు చూడవచ్చు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిరుద్యోగులు మన పిల్లలే, గాలికి వదిలేయొద్దని, వారికి దారి చూపించాల్సిన బాధ్యత మనదే అని చెప్పేసి మాట్లాడినట్టు చూడవచ్చు. అదేవిధంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశంపై కూడా ఇక్కడ మాట్లాడినట్టు ఒక news అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ పోలీస్ నియామకాలపై హైకోర్టులో పిల్లంటూ మనం ఇంతకుముందు ఆల్రెడీ news కవర్ చేసాం. ఇక నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్లో పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అని చెప్పేసి ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మనకు ఈనాడు, ప్రతిభ అండ్ వెలుగు అండ్ దాంతోపాటుగా నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తాయి. వీటన్నిటిని మీరు రివిజన్ పర్పస్లో యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో కంపల్సరీ సపోర్ట్ చేయండి, లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే టాప్ హండ్రెడ్ బీ స్కూళ్ళలో I IIM బెంగళూరుకు చోటు అంటూ చూడవచ్చు. సో మేనేజ్మెంట్కు సంబంధించి ప్రపంచ ప్రపంచంలో అత్యుత్తమ ఏవైతే మనకు ఈ హండ్రెడ్ బి స్కూళ్ళలో బెంగళూరు కావచ్చు, అహ్మదాబాద్, కోల్కతా మనకు ఏవైతే మన దగ్గర ఉన్నటువంటి ఐఐఎంలు చోటు సంపాదించాయంట. అంతకుముందు ర్యాంక్తో పోలిస్తే కొంచెం బెటర్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకు క్యూఎస్ గ్లోబల్ ఎంబీఏ కావచ్చు, online M B A and business masters ranking two thousand twenty six అయితే రిలీజ్ చేశారనమాట. ఈ ర్యాంకింగ్స్ ప్రకారం చూసినట్టయితే గతంలో మనకు యాభై మూడో స్థానంలో ఉన్నటువంటి బెంగళూరు ఒక స్థానం మెరుగుపరుచుకొని యాభై రెండో స్థానంలోకి వచ్చింది. అదేవిధంగా అహ్మదాబాద్కి సంబంధించి కనుక చూసినట్లయితే యాభై ఎనిమిదో స్థానం, అదేవిధంగా కోల్కతా వచ్చేసి అరవై నాలుగో ర్యాంకును సాధించినట్లు గుర్తుంచుకోండి. ఇక దేశంలోనే తెలంగాణ ఐదవ స్థానం అంటూ చూడవచ్చు. సో పాస్పోర్ట్ల జారీలో తెలంగాణ అనేటువంటి దేశంలోనే ఐదవ స్థానంలో ఉన్నట్లుగా మనకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించినట్టుగా ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఈ దులీప్ ట్రోఫీ విజేత సెంట్రల్ అంటూ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో చాలాసార్లు ఈ క్వశ్చన్ అడిగిన సందర్భాలున్నాయి. దులీప్ ట్రోఫీ సెంట్రల్ జోన్ విజేతగా అయితే నిలిచింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. క్వశ్చన్ చాలాసార్లు ఎట్లా అడిగారంటే దులీప్ ట్రోఫీ అనేది ఏ క్రీడతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి అంటాడు. ఇది క్రికెట్కి సంబంధించినటువంటి గేమ్, ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇయర్ విన్నర్ ఎవరు, దులీప్ ట్రోఫీ విజేత ఎవరు, రంజీ ట్రోఫీ గురించి కూడా చాలాసార్లు అడుగుతారు. Two thousand twenty five Ranji trophy విజేత ఎవరు అనేది కింద మీరు కామెంట్ చేయండి. ఇంకా వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ చూద్దాం.
సో ఆసియా అభివృద్ధి బ్యాంక్ కార్యనిర్వాహక సంచాలకుడిగా మనకు అంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా భారత తరపున మనకు ఈ లోలా సత్య శ్రీనివాస్ నియమితులయ్యారంట సెప్టెంబర్ పద్నాలుగులో. గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోవాలి. సో ఈయన నైన్టీన్ నైంటీ వన్ బ్యాచ్ మనకు ఐఏఎస్కి సంబంధించినటువంటి ఏపీకి సంబంధించినటువంటి ఐఆర్ఎస్ క్యాడర్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో గుంటూరు జిల్లా మనకి ఈ స్వస్థలం ఇవన్నీ అడగకపోవచ్చు, కానీ ఈ ఏ శాఖకి తను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇటీవల నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. లేకుంటే ఆసియా అభివృద్ధి బ్యాంకుకు ఇటీవల కార్యనిర్వాహక సంచాలకులుగా ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. సో పేరు అయితే కంపల్సరీ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ భారత చెస్ స్టార్ వైశాలి ఫిడే మహిళల గ్రాండ్ స్విస్ టైటిల్ని అయితే గెలుచుకున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్, ఇటువంటి కూడా అడుగుతాడు. ఒక్కొక్కసారి వీళ్ళ పేర్లు ఇచ్చి ఈమె ఏ క్రీడతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కుల కమిటీ అధ్యక్షురాలిగా మనకు మాజీ దౌత్యవేత్త అయినటువంటి ఈ ప్రీతి సరణ్ అనేటువంటి వ్యక్తి ఎంపికైనట్లు గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది మనకి ఏంటంటే సభ్య దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఆర్థిక సామాజిక హక్కులపై అంతర్జాతీయ ఒప్పందాల అమలు యొక్క వాటిని పర్యవేక్షిస్తున్నమాట. దానికి సంబంధించి ఇప్పుడు ఈమె ఈ ప్రీతి సరణ్ అనేటువంటి వ్యక్తి ఎన్నిక కావడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే తీర ప్రాంతానికి చేరువలో సాగర జలాలలో మనకు ఈ శత్రు జలాంతర్గాముల ఉనికిని పసిగట్టేందుకు మనకు ఒక యుద్ధ నౌక అయితే వచ్చింది. అది వచ్చేసి అండ్రోత్ అనేటువంటిది. ఇది మనకు ఈ నెల థర్టీన్త్న నౌకాదళంలోకి చేరినట్లు ఇక్కడ చూడవచ్చు. దీన్ని మనకు కోల్కతాలో ఉన్నటువంటి గార్డెన్ రిచ్ షిప్ సారీ మనకు గార్డెన్ రిచ్ షిప్ బిల్డర్స్ అనేటువంటి సంస్థ దీన్ని అయితే రూపొందించిందట. ఈ సంస్థను గుర్తుంచుకోవాలి, దీని పేరు గుర్తుంచుకోండి. ఇది మనకు ఈ శ్రేణిలో కనుక చూసినట్లయితే రెండవ యుద్ధ నౌక అని చెప్పేసి చెప్తున్నారు. మొదటిది వచ్చేసి ఐఎన్ఎస్ అర్నాలా అనేటువంటిది మొదటిదంట. ఇది మనకు రెండవదిగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఏమైనా మిస్ అయిన కరెంట్ అఫైర్స్ ఉన్నా కూడా న్యూస్ పేపర్లో వచ్చినాయి, నేను మళ్ళీ అవి టెలిగ్రామ్లో రీపోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చూడండి. కంపల్సరీ టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే మీకు ఎప్పటికీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కనుక జాయిన్ కాండి. సో ఇవి మనకు ఈ వీడియోలో చూసినటువంటి అంశాలు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.